Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ స్క్రిప్ట్ మీ వరకు వచ్చేటప్పుడు సో ఫస్ట్ మీ ఫీలింగ్ ఏంటి? సో ఎందుకు ఒప్పుకున్నారు?
అంటే ఆహ్, ఈ స్క్రిప్ట్ నాకు ఒప్పుకోవాలి, ఒప్పుకోకూడదు అంత చాయిస్ నాకు లేదు.
ఓకే.
ఎందుకంటే తీసింది మా నాన్నగారే కాబట్టి.
ఆప్షన్ ఇంక ఆ!
ఆహ్, రా చెయ్యి అన్నారు, వచ్చి చేశాను.
ఓకే. సో డాడీ గారు చెప్పిన వెంటనే వినేశారు.
యాహ్!
అంటే అంటే ఆడియన్స్‌లో నుండి మనం ఇప్పుడు చాలా మూవీస్ చూస్తున్నాం. సో ఒక మూవీ ద్వారా వెళ్తున్నప్పుడు మనకంటూ ఒక విజన్ ఉంటది కదా! సో ఆయన చెప్పినా మనకంటూ ఒక క్లారిటీ ఉంటది. సో మీకు ఆ ట్రిగర్ అయ్యి నచ్చిన పాయింట్ అంటే ఏం చెప్తారు?
అంటే ఆహ్, చాలా రోజుల తర్వాత ఒక ఫుల్లీ ప్యాక్డ్ కమర్షియల్ సినిమా.
హ్మ్. హ్మ్.
అన్ని ఎమోషన్స్ ఉంటాయి. అన్నీ కావాల్సినన్ని ఆల్ ఏజ్ గ్రూప్స్‌కి కావాల్సినట్టు ఉంటది.
హ్మ్.
అండ్ ఈ సినిమా నేను అనుకోవటం ఎక్కడో ఈ మధ్య ఫీలింగ్ ఉన్న సినిమాలు ఆహ్, కొంత అడల్ట్ కంటెంట్‌లోనో, కొంత <smacks lips> border దాటో అట్లా ఉంటుంది.
హ్మ్.
వేరాస్ Usha Parinayam అనే సినిమా చాలా రెస్పెక్ట్‌ఫుల్‌గా ఉంటూ మీకు ఒక మంచి ఫీలింగ్, మళ్ళీ మళ్ళీ చూడాలి అని మీరు చెరిష్ చేసే కైండ్ ఆఫ్ ఫీలింగ్ ఇచ్చే సినిమా ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాహ్!
సో అంటే చూసుకుంటే స్టార్టింగ్‌లో మీరిప్పుడు ఆహ్, ఆల్ కంటెంట్ ఉంటది. అందరికీ నచ్చుతది అన్నారు. సో కొంతమంది మీరు అనగానే ఒక ఎక్స్‌పెక్టేషన్ పెట్టేసుకుంటారు కుర్రాళ్ళు. సో మళ్ళీ ఎండింగ్‌లోన కొంచెం అడల్ట్ కంటెంట్ అంటూ ఉండదు అన్నట్టు చెప్తున్నారు.
ఏమి
సో ఏంటంటే ఈ టైప్ ఆఫ్ జోనర్‌లు వస్తున్నప్పుడు చాలామంది ఒక బ్యాక్ స్టెప్ ఏస్తారు. ఆ! అందరూ చెప్తారులే ఏముందిలే అనేటట్లు అంటారు. సో అలాంటి అనే వాళ్ళకి మీరిచ్చే
అంటే నేను ఈ సినిమాకి నేను డిసైడ్ అయిందే నేనేం చెప్పను.
హ్మ్.
ఇలా ఉంటది, అలా ఉంటది చెప్పను.
<chuckles> డిసైడ్ అయ్యిందే చెప్పనేనా? సూపర్.
ఎందుకంటే మీరు చెప్పినట్టే నేనేదో చెప్పి మీరెళ్ళి ఇంకోటేదో ఎక్స్‌పెక్ట్ చేసి, ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండా రండి.
హ్మ్. హ్మ్.
మీరు ఎలా వెళ్తారో చూద్దాం.
ఫుల్ మీల్స్‌తో ఎళ్తారు.
Yeah! We'll see.
So without expect.
Yeah!
Oh! Super. Me confidence అయితే నాకు బా నచ్చింది. ఎందుకంటే మనం చెప్పామనుకో వాళ్ళు ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకొని వచ్చేసి అది వాళ్ళకి సరిగ్గా
అండ్ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ మూడ్స్‌లో కూడా వస్తారు కదా!
హ్మ్.
సో నేను అందుకనే చెప్తున్నా. అంటే నాకు ఎక్కువ హైప్ లేపి ఇలా ఉంటది, అలా ఉంటది.
హ్మ్.
మీరు రండి.
హ్మ్.
ఇద్దరు కొత్తోళ్ళు ఏదో చేశారు సినిమా, ఎలా ఉంటుందో చూద్దాం అని ఒక ఛాన్స్ తీసుకుని రండి.
హ్మ్.
వచ్చి చూడండి.
ఓకే.
తర్వాత మీరు చెప్తారు.
సో ఖచ్చితంగా మీ కాన్ఫిడెన్స్ అయితే బా నచ్చింది. ఫస్ట్ అయితే అక్కడికెళ్దాం. చాలా బుద్ధిగా కూర్చున్నారు. Hi.
Hi అండి.
How are you?
I'm good. How are you?
Ah, you are from?
ఎందుకండి?
<laughs>
ఎందుకు?
ఓకే. తెలుగమ్మాయి. తెలుగమ్మాయే కదా!
అవునండి.
చెప్పుకోవాల్సొస్తుందండి. ఎక్కడ ప్రాపరు?
<laughs> ఆహ్, అంటే మా పేరెంట్స్ కాజా అని వెస్ట్ గోదావరి సైడ్.
హ్మ్. హ్మ్.
నేను ఇక్కడే బోర్న్ అండ్ బ్రాట్ అప్.
హ్మ్. హైదరాబాద్.
అవును.
సో ఏంటి అంటే మూవీస్ ఇంట్రెస్టా? ఫ్యాషనా? లేకపోతే ఎనీథింగ్?
ప్యాషన్ అంటే చిన్నప్పటి నుంచే నాకు ఎప్పుడు హీరోయిన్ అవ్వాలని ఉండింది.
హ్మ్.
అప్పటి నుంచే ట్రై చేస్తూ ఉన్నాను.
ఓకే.
నాకు తెలిసిన కొద్దీ. యాహ్!
సో స్లాంగ్ కూడా ఇక్కడ రానట్టుంది భయ్యా.
<laughs>
<laughs>
సో అంటే ఈ ఈ స్క్రిప్ట్ మీ వరకు ఎలా వచ్చింది? సో ఒప్పుకోవడానికి ఏదైనా రీజన్ చెప్తే?
హ్మ్.
ఆహ్, నా వరకు అంటే నా డ్యాడీ వాళ్ళ ఫ్రెండ్ హరి అంకుల్ అని.
హ్మ్.
ఆయన విజయ్ భాస్కర్ సార్‌కి ఫోటో లైక్ ఫోటోస్ చూపిస్తున్నారు. ఆయన మేనేజర్. సో, నా ఫోటో కూడా చూపిస్తే నేను నచ్చితే పిలిచారు.
హ్మ్. ఓకే.
సో, అలా అయింది. అండ్ ఒప్పుకోవడానికి number one reason firstly sir అంత పెద్ద డైరెక్టర్ డైరెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
అండ్ జర్నీ అయ్యే కొద్దీ చాలా రీజన్స్ వచ్చాయి. కథ గానీ, ఆహ్, సాంగ్స్ గానీ అన్నీ.
హ్మ్. హ్మ్.
యాహ్! హ్మ్.
యాహ్! ఓకే. అంటే మొత్తం స్టోరీ మీకు చెప్పేటప్పుడు, స్క్రిప్ట్ చెప్పేటప్పుడు ఓహ్, అంటే మీరు చాలా మూవీస్ చూసి ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఈ జర్నీలో అదే ఆ స్క్రిప్ట్ వింటున్న టైంలో మీకు ట్రిగ్గర్ అయిన పాయింట్, అబ్బా! ఈ పాయింట్ చాలా బాగుంది.
హ్మ్.
ఆడియన్స్‌కి బాగా కనెక్ట్ అవుద్ది. అలాంటిది ఏమైనా ఉందా?
I think ఆహ్, ఎమోషనల్ లైక్ లవ్ అనే ఎమోషన్ మీద చాలా కనెక్ట్ అవుతారని నేను అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
యాహ్!
సో, లవ్వా? ఎమోషనలా?
<chuckles>
మీరెక్కడ కనెక్ట్ అయ్యారు ఇక్కడ?
మేమిద్ అంటే
అంటే మీరు ఈవిడకి అర్థం అవ్వడం కూడా కష్టమే భయ్యా.
<laughs>
అంటే ఇతనితో మీరు లవ్‌లో లవ్ దగ్గర కనెక్ట్ అయ్యారా? లేకపోతే ఎమోషనల్ దగ్గర కనెక్ట్ అయ్యారా?
ఆ!
యాస్ ఎ పర్సనల్‌గా.
రియల్ లైఫ్‌లో.
హ్మ్.
ఆ! ప నే హా!
Personal on a personal note he is asking you whether yeah!
నేను ఒక మంచి ఫ్రెండ్ అయ్యారు ఈ జర్నీలో ఆయన.
అవును. చూసాం స్టార్టింగే. ఎక్కడ ఆడేసుకుంటారు మీరు హీరోయిన్ రెస్పెక్ట్ కూడా లేకుండా.
<laughs>
తిప్పుతున్నారు ఇలాగ చైర్‌నా? సో, అవన్నీ రికార్డ్ చేస్
మీరు ఉత్తి నేను తిప్పుతుంది చూసారు. ఆయన తిప్పుతుంది మాట్ మాత్రం చూడలేదు మీరు.
హ్మ్. ఆ! ఎంత పద్ధతిగా కూర్చున్నారు చూడు.
ఇది టూ మచ్ అండి.
చూడు ఎంత ఎంత పద్ధ అసలు వచ్చింది ఒక్క మాట కూడా అనలేదు.
ఇద్దరు ఒక్కటయిపోయారు.
కూర్చోండి. చైర్ మీరు కిందకుంటే ఆయన కిందకేసుకున్నారు చూసావా? అది రెస్పెక్ట్.
సరే అండి. సరే. మీరిద్దరు ఒకళ్ళయ్యారు. పర్వాలేదు.
<chuckles> మీరిద్దరు ఒకరయ్యారు.
<laughs> ఒకటయ్యారు.
<chuckles>
పర్వాలేదు.
పర్వాలేదు.
ఓకే. సో, అంటే రీసెంట్‌గా ఏమైనా మూవీస్ చూసారా మీరు?
హ్మ్.
చూస్తుంటారా?
చూస్తాను.
ఆ! సో, రీసెంట్‌గా మీకు నచ్చిన బా అదే బాగా నచ్చిన మూవీ అంటే?
కల్కి.
ఏయ్!
యాహ్!
ప్రభాస్ గారు.
యెస్. <chuckles>
సో, అంటే పాన్ ఇండియా మూవీస్ బాగా అవుతున్నారు ఈ మధ్య కాలంలో. సో, ఆడియన్స్ కూడా బాగా మూవీస్‌ని ఇంట్రెస్ట్‌గా చూస్తున్నారు. సో, కంటెంట్‌తో వచ్చిన మూవీలని ఎవరు వదలట్లేదు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనది ఎంత కంటెంట్ ఉన్నా ఆడియన్స్ వరకు కొన్ని సినిమాలు ఎళ్ళట్లేదు. సో, అలా ఎళ్ళడం కోసం మనం ఏం ప్రయత్నం చేస్తున్నాం? సో, అలా మధ్యలో ఆగిపోయిన మూవీస్ కోసం అయితే మీరేం చెప్తారు?
అంటే అది ఎంత ప్రయత్నించినా అన్నీ కలిసి రావాలి కొన్నిటికి.
హ్మ్. హ్మ్.
అది కొన్ని ఎందుకు ఆడతాయి, కొన్ని ఎందుకు ఆడవు. అది మన కారణాలు ఏం తెలియవు గానీ ఆహ్, మనం ఫుల్ ఎఫర్ట్‌తో చేసామా, ఎంజాయ్ చేసామా ప్రాసెస్, ఇదొకటే నేను బిలీవ్ చేసేది.
హ్మ్. ఓకే. యాహ్! అండ్ వెన్నెల కిషోర్ గారు ఉన్నారంటే ఆల్రెడీ చాలామంది ఎక్స్‌పెక్ట్ చేసుకుంటారు. అంటే ఒకప్పుడు బ్రహ్మానందం గారు స్క్రీన్ మీద కనిపిస్తే బట్టలు చింపుకున్నట్టు వెన్నెల కిషోర్ గారు ఉంటే స్టాండింగ్‌లో మనల్ని ఆయన అభించేస్తారని అయితే ఒక కాన్ఫిడెన్స్ ఉంది. సో, అది కూడా మీకు ఒక ప్లస్ అవ్వచ్చు.
యాహ్!
సో, ఆయనతో వర్క్ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా బాగుండింది.
ఆ!
చాలా జోవియల్‌గా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోయింది. అంటే మాకెక్కడా కూడా కూర్చొని ఎక్కువ కబుర్లు మాట్లాడుకొని అంత గ్యాప్ కూడా దొరకలేదు.
హ్మ్.
అంత పేసీగా చేసాం.
హ్మ్.
అంతే బాగా జనరేట్ కూడా చేశారాయన.
హ్మ్.
అండ్ ఆయనే కాకుండా అలీ గారితో పనిచేసినప్పుడు కూడా వీళ్ళందరూ సీనియర్స్ కాబట్టి మనకి సినిమాల్లో చూసినప్పుడు ఒక కైండ్ ఆఫ్ ఫీలింగ్ వస్తది.
ఆ!
వేరాస్ రియల్ లైఫ్‌లో కలిసినప్పుడు వాళ్ళందరూ వెరీ స్వీట్ పీపుల్.
ఇంకో అవును.
అంటే చాలా ఈజీగా ఎవరు ఏదో కొత్తోళ్ళు అట్లా అట్లాంటి ఇదేం లేదు.
హ్మ్.
చాలా రెస్పెక్ట్‌తో చాలా లవ్లీగా ట్రీట్ చేశారు.
యాహ్! అంటే 'ఆలీ' గారిని చూసుకుంటే మనం మన చిన్నప్పుడు చూసిన సినిమాలు మనం నవ్వుకుని స్క్రీన్ మీద ఉండేవాళ్ళు. సో, అంటే పర్సనల్‌గా మీరు ఆయన యాక్ట్ చేసిన ఆయన పర్సనల్ నుండి ఏమైనా క్వాలిటీ తీసుకున్నారా? ఈ క్వాలిటీ బావుంది ఇలాంటివి తీసుకు
I think ఆయన ఎవరితో అయినా ఈజీగా ఉంటారు.
హ్మ్.
ఆయన ఎవ్వరితోనైనా ఆహ్, పైనుంచి కింద వరకు అసలు ఎటువంటి అది చాలా మంచి క్వాలిటీ. అంటే ఇన్ని ఇయర్స్ ఆయన ఇండస్ట్రీలో ఉండి కూడా ఆయనకి ఎట్లాంటి ఎట్లాంటి ఇది లేదు.
హ్మ్. అవును. లేదు.
చాలా he is I think he is very confident about what he is doing.
హ్మ్.
So ఆయన్ని ఆ ఆ క్వాలిటీ ఆయనకి.
Yeah! Super. And 'Vennela Kishore' గారిది మీ ఒక ప్రోమోలో డైలాగ్ గూడా ఒకటుంది. ఆహ్, చాలా నేచురల్‌గా అనిపించింది. నాకెందుకో మీరు చేస్తున్నప్పుడు యాక్టింగ్‌లా అనిపించట్లేదు. కొంచెం నేచురల్‌గా జీవిస్తానన్నట్టు అనిపించింది. సో, ఆయన టైమింగ్‌కి మీ టైమింగ్ మ్యాచ్ అవ్వాలంటే కొంచెం కష్టమే. బట్ కరెక్ట్‌గా మ్యాచ్ అయింది. సో, డాడీ గారి నుండి వీళ్ళ నుండి ఏమైనా ప్రశంసలు లాంటివి వచ్చాయా?
నాకా?
ఆ! మీకు.
నాకసలు ప్రశంసలనేవి ఆహ్, నో ఛాన్స్.
ఆ! ఎందుకని?
అంటే బయటోళ్ళకైనా బయటోళ్ళనైనా ఎవరినైనా కాంప్లిమెంట్ చేస్తారేమో గానీ, నేను ఇంట్లో వాడిని కాబట్టి మాకు చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు లేదు.
హ్మ్. ఓకే.
నేను ఎంత బాగా చేసినా కూడా ఆయనేమి ఆహ్, నన్ను ఎత్తేసి మోసేసే టైప్ కాదు.
ఓకే.
చాలా గ్రౌండెడ్‌గా ఇంకా చాలా ఉన్నాయి.
సో, అలా ఉంచి ఎంత ఎదిగినా ఒదుగుతూ ఉండని చెప్పారు అంతేనా?
<laughs> అంతే. యాహ్! యాహ్!
సో, రైట్. అంటే ఏ మూవీకైనా ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ అనేది ఇంపార్టెంట్. మ్యూజిక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఫస్ట్ అది చూసే థియేటర్ వరకు వస్తున్నారు. సో, మీ దాంట్లో చూసుకుంటే చాలా నైస్‌గా ఎళ్ళిందనమాట. సో, దాని గురించి మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పాలి.
అంటే మీరు ఇప్పటి వరకు సాంగ్స్ విని ఉంటారు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున సినిమా చూసిన తర్వాత బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ అనేది ఆహ్, నేను చెప్పే దాంట్లో వన్ పర్సెంట్ కూడా ఇదేం లేదు. One of the main highlights.
Okay.
అంత బావుంటది. అంత బా ఇచ్చాడు.
హ్మ్.
ఆహ్, you will see.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.